హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మీరు మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనం చెప్పుకునేది marugu mandu గురించి అండి. మరుగుమందులో చాలామంది చెప్తూ ఉంటారు, ఏవేవో పిచ్చి మొక్కలు చూపిస్తూ ఉంటారు. అవి హండ్రెడ్ పర్సెంట్ నిజమైన మందులు కావండి. మనము చూపించేది మర్ల మాతంగి చెట్టు యొక్క ఆకులు, వేరు యొక్క పౌడరు, కాయలు, కాయలోని గింజలు, ఈ నాలుగు రకాలు చూడండి ఒకసారి. పైనున్నాయి కాయలు, కింద ఆకులు, పక్కన వాటి గింజలు, పక్కన పౌడరు. వీటన్నిటితోటి కలిపి తయారు చేసిన marugu mandu హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అవుతుంది. వీటితో పాటు అత్తిపత్తి అంటే టచ్ చేస్తే ఇట్లా ముడుచుకుంటుందన్నమాట చెట్టు. ఆ చెట్టు యొక్క ఆకులు, వాటితో పాటు ఇంకొక ఏడు రకాల చెట్ల ఆకులు, వేర్లు కలిపి marugu mandu తయారు చేస్తాము. ఈ marugu mandu వెయ్యి శాతం గ్యారంటీతోటి పని అవుతుంది, పని కాదు అనేది ఉండదు. మీకు పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబర్ ఇచ్చాం, ఫోన్ చేయవచ్చు. ఇది భార్యాభర్తల సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం. ఇది ఇది భార్యాభర్తలకు మాత్రమే కాదు, ఒక మాటలో చెప్పాలంటే మన మాట ఎవరైతే వినరో వాళ్ళు మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందును ఉపయోగించి మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. ఇది ఖచ్చితమైన వెయ్యి శాతం గ్యారంటీతో చెప్తున్న మాట, హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.